దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవునికి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు సమస్త మానవులను సృష్టించాడు. దేవుడు సమస్త మానవులను సృష్టించిన దేవుడు. కానీ మానవులమైన మనం ఏం చేస్తున్నామంటే, ఈ సృష్టిలో ఉన్న వాటికి సాగిలపడుతున్నాం. సృష్టిలో ఉన్న వాటికి మనం సాగిలపడుతున్నాం. దేవుడు ఏమంటున్నాడు? నేను జీవం గల దేవుడను, నేను జీవం గల దేవుడను, నాకు తప్ప వేరొకరికి సాగిల పడకూడదు అని సృష్టించిన సృష్టికర్తే మానవులందరికీ బోధిస్తున్నాడు, చెప్తున్నాడు. కానీ మానవులు ఏం చేస్తున్నాము? నాటి నుండి నేటి వరకు ఏ విగ్రహానికైనా ప్రాణం పోశాడా? ఏ విగ్రహానికైనా ప్రాణం పోశాడా? ఏ బొమ్మకైనా ప్రాణం పోశాడా మానవుడు? నాటి నుండి నేటి వరకు గుళ్ళు గోపురాలు కట్టడం కాదు. గుళ్ళు కట్టడానికి ముందు ఏం చేయాలి? ప్రాణం పోయాలి. దేవుడు నన్ను తయారు చేస్తే నాకు జీవం ఉన్నది, నేను మాట్లాడుతున్నాను, దేవునితో నేను మమేకం కావాలని మాట్లాడుతున్నాను. నాకు ప్రాణం పోసింది ఎవరు అనేది కావాలి. ప్రాణం పోసిన దేవుని కంటే ఎక్కువ ఎవరు లేరు. ఇప్పుడు తన రూపాన్ని తాను చెక్కుకున్నాడా ఎవరైనా? తాను చేసిన రూపము ఎవరైనా చెక్కుకున్నారా? ఎవరు చెక్కలేదు. దేవుడు సృష్టించిన సృష్టికర్తకే మహిమ చెల్లాలి, మహిమ ఘనత రావాలి. సృష్టించిన సృష్టికర్తకు తప్ప ఎవరికి ఘనత మహిమ రావడానికి వీలు లేదు. మానవులకు సృష్టించిన సృష్టికర్తకు తప్ప వేరొకరికి సాగిలపడకూడదు. హల్లెలూయా. దేవుడే పుట్టించాడు సమస్త మానవులను, బంధుమిత్రులను. ప్రపంచంలో 900 కోట్ల మందిని సృష్టించింది దేవుడు. దేవునికి తప్ప ఎవరికి మహిమ రాకూడదు. సృష్టించిన సృష్టికర్తకు తప్ప. దేవునికి మహిమ కలుగునుగాక. 7వ అధ్యాయము, కీర్తన భాగం 7వ అధ్యాయము ఇప్పుడు చదువుకుందాం.
15వ వచనం, 7వ అధ్యాయము, కీర్తన భాగం 7వ అధ్యాయము 15వ వచనం. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. లోతు చేసి ఉన్నాడు. తాను వాడు గుంట త్రవ్వి లోతు, గుంట త్రవ్వి ఏం చేసి ఉన్నాడు? వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. ప్రతి మానవుడు ఎవరు తీసుకున్న గోతిలో వారే పడుతున్నారు. ఎందుకంటే వేరే వాళ్ళు పడాలని తవ్వి ఆడ పెడుతున్నారు. వేరే వాళ్ళు పడక మళ్ళా తవ్విన గుంటలోనే తాను పడిపోతున్నాడు. ఏ మానవుడైనా ఇప్పుడు ఆలోచనలను బట్టి, క్రియలను బట్టి, వారి సొంత ఆలోచనలు, వారి సొంత క్రియలు ఆసరా చేసుకొని నేను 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 అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే మత్సరం, నేను అనే అసూయ, నేను అనే ఒక ఓర్వలేని మనస్తత్వం ప్రతి మానవునిలో ఉంది. అయితే ఒక గుంట తవ్వి పెట్టిండట మానవుడు. గుంట అంటే ఆలోచన అనే గుంట. ప్రతి మానవునికి ఆలోచన లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే లేడు. ప్రతి మానవుడు గుంట తవ్వి పెడుతున్నాడు ఆలోచన ప్రకారంగా. గుంట తవ్వి పెట్టి, గుంట అంటే ఆలోచనే ఒక గుంట, వారి క్రియలే వారికి ఒక గుంట, వారి నాశనమే వారికి ఒక గుంట, వారి అంతమే వారికి ఒక గుంట. పాపం అనే గుంటను తవ్వి పెట్టుకుంటున్నాడు. పెట్టుకొని ఆ తాను తవ్విన గుంటలోనే పడిపోతున్నాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తామే పడిపోయెను. ఎవరో పడతారని అనుకుంటే వారి ఆలోచనను బట్టి, వారి క్రియలను బట్టి వారే ఒకరోజు ఆ గుంటలో పడుతున్నాడు. కానక అంటే గుంట అంటే కనబడే గుంటనే కాదు ఆలోచన చేసేది. వాణ్ణి ముంచాలి, వీణ్ణి ముంచాలి, వాని ఆస్తి నాకు రావాలి, వాని ఆస్తి నాకు రావాలి, వాని డబ్బులు నాకు రావాలి అనుకుంటే తనకు తాను మోసం చేసుకుంటున్నాడు.
మన డబ్బులు వస్తాయి, 100 మంది డబ్బులు వీని దగ్గరికి వస్తాయి. వీడు ఏం చేస్తాడు? ఆయన పట్టుకొని పోయేటియా? తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. తాను తవ్విన ఆలోచన, తాను ఏ ఆలోచన అయితే చేస్తున్నాడో ఆలోచనతోటే మరణం చెందుతున్నాడు ప్రతి మానవుడు. ఏ ఆలోచన అయితే చేస్తున్నాడో అదే ఆలోచనతోటి మరణం చెందుతున్నాడు. మరణం లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడా ఎక్కడనైనా? మరణిస్తున్నాడు, కానీ గ్రహించుట లేదు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికి వచ్చును. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును. చేటు అంటే పాపం అనే చేటు వాని నెత్తి మీదకే వస్తుంది. ఎవరు తోకున్న గుంటలో వారే పడతారంటే ఎవరు తోకున్న పాపంలో వారే పడిపోదురు. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికి వచ్చును. వాడు యోచించిన బలత్కార్యము వాని నడినెత్తి మీదనే పడును. వాడు తోకున్న నడినెత్తి మీదనే పడును. వాడు ఏదైతే ఆలోచన చేస్తున్నాడో వాని నెత్తి మీదకే వస్తుందని వాని నడి నెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమునకు కీర్తించెదను. యెహోవా నామమును నేను కీర్తించెదను. ఎవరి నామాన్ని కీర్తించాలి? ప్రతి మానవుడు యెహోవా నామమును కీర్తించాలి. దావీదు రాసిన మాటలు ఇవి. దావీదు ఏమన్నాడు? యెహోవా న్యాయము విధించువాడని. న్యాయము విధించేది దేవుడే, సృష్టించిన సృష్టికర్తే. ఏ మానవుడు ఒక మానవుణ్ణి చెరపలేడు. ఒక మానవుని జీవితాన్ని ఒక మానవుని జీవితాన్ని చెరపలేడు. ఒకవేళ చెరిపితే శరీరపరంగా చెరుపుతాడు, కానీ ఆత్మపరంగా ఎవరు ఆత్మకు తీర్పు తీర్చే మానవుడి లోకంలో లేడు. సృష్టించిన సృష్టికర్త మాత్రమే ఆత్మకు తీర్పు తీర్చువాడు. శరీరం మీద కొట్టువానికి భయపడకుడి, శరీరానికి తీర్పు తీర్చేవాడికి భయపడకుడి అని ముందు వచనాలలో రాయబడి ఉన్నాయి. మనం దేవుని కృపను బట్టి ఈరోజు ఈ సమయం దేవుడిచ్చిన సమయం ఇది. సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకు ఆయన నోటి బూరగా, ఆయన చేతి పనిముట్టుగా వాడుకోవడానికి మనలను దేవుడు ఈరోజు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లునుగాక. ఆమెన్, ఆమెన్.